ప్రజలు ప్రజలకు సంబంధించిన సమస్యలు వీటి మీద ఇప్పటికి నాలుగు సార్లు సో వచ్చారు నిన్న కో సెక్రటేరియట్ కి రమ్మంటే సెక్రటేరియట్ కి వెళ్ళా ఓకే సెక్రటేరియట్ లో లేదు ఇంటికాడ మంత్రుల సమావేశం జరుగుతుంది అని అన్నారు సరే అలా పొద్దుపోయింది లేక వద్దు అనుకున్నాం పొద్దున్నే పోవటం కోసం ఎవరెవరికి ఫోన్ చేసాం మాకు తెలిసినటువంటి అధికారులకు కూడా ఫోన్ చేసినాం రండి మీరు రండి అని అన్నారు ఆడికి పోయినాక అందరిని నమస్తు కొట్టే వాళ్ళే కానీ లోపలికి పంపించే వాళ్ళు లేరు ఓకే ఇది చాలా దారుణమైనటువంటి పని ముఖ్యమంత్రి లేదు గవర్నమెంటు కోసం ప్రజల కోసం కాదా ప్రజల సమస్యలు తీసుకొచ్చినటువంటి మాలాంటి వాళ్ళతో మాట్లాడే ఓపిక లేదా ఇష్టం లేదా